Hi అందరికీ, welcome to my channel Father's World. పల్లీలు చెప్పు, పల్లీలు కోడిగుడ్డు వంకాయ ఫ్రైయా పులుసు.
పులుసు ఉండు, నూనె ఎక్కువైంది.
మీ అమ్మ జీవితం నూనె ఎక్కువైందంట, తీస్తుంది.
ఓయ్
ఇది వస్తుంది వీడియో నీకు.
ఓ వద్దు.
జీలకర్ర
ఏ అమ్మ నేను మా
ఏమేసావు ఇందులో? జీలకర్ర కొంచెం
అది దాన్ని ఏమంటారు రావాలి.
ఆవాలు వేసావు, పచ్చిమిర్చి, ఆనియన్స్. ఆనియన్స్ కూడా వేస్తావా? ఏవా?
వేస్తా వేస్తా.
పక్కన ఏంటి? కోడిగుడ్లు.
గ్యాస్ కూడా బాగాలేదు, పక్కన చెత్త.
ఆ పక్కన ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. మనకి వంట ఎలా ఉందా అని చూడాలి, స్టవ్ ఎలా ఉందని కాదు. ఇప్పుడు ఆనియన్స్. ఇవాళ కొత్త వంటకం నేర్చుకుందాం. కోడిగుడ్డు పులుసులో వంకాయ పల్లి పొడియా?
పల్లి
పల్లి పొడి చేస్తావా?
పల్లీలే ఉడకబెట్టి
పల్లీలు వేసేస్తే ఉడకబెట్టి పల్లీలు చేస్తుంది. నేను ఇవాళ కొత్త వంటకం నేర్చుకుంటున్నాను, నాతో పాటు మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ చేసే ఆంధ్ర స్పెషల్ అనే ఆంధ్ర స్పెషల్ ఇది.
దాన్ని ఎవరు చేస్తారు? అంతే
ఓకే, తాలింపులో పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటో,
కొద్దిగా ఉంది.
అల్లం పేస్ట్. ఓకే, ఇప్పుడు కొంచెం ప ఏంటిదే పసుపు.
ధనియాలు,
పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని ధనియాలు,
జీలకర్ర.
జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం లైట్గా వేయించుకొని దాన్ని పొడి పట్టేసి లాస్ట్లో వేస్తావా? ఓకే, దీన్ని కొంచెం వేయించుకుందాం. ఇప్పుడు చింతకాయ.
కాదే నేను నైటీలు తెచ్చింది అనుకో, అప్పుడు చెప్తా. మంచి నైటీలు వీడియోస్ తీరాదే.
ఓకే,
పైన రూమ్ ఎట్లా నీట్గానే ఉంది మంచిగా.
ఇప్పుడు చింతపండు కొంచెం నానబెట్టుకొని దాన్ని మనం ఇట్లా పులుసులాగా చేసుకుందాం.
నేనేం చెప్పుకోలేను, నువ్వు నా ఏంది నువ్వు చెప్పుకోలేను నాతో, నేను నీతో చెప్పుకోలేను అన్నట్టుగా ఉంది పరిస్థితి.
ఇలా టమాటా వేగిపోయిన తర్వాత దీంట్లో ఇలా వంకాయ కట్ చేసి ఇంట్లో మా ఫ్రెండ్ ఏది వేస్ట్ చేయదు, పాడిపోయిన వంకాయల్ని కూడా ఈ విధంగా కర్రీస్లో
చిచ్చి
ఇష్టంగా వండుతూ ఇష్టంగా పెడుతుంది. ఏది వేస్ట్ కానీ అనమాట. అవి వాడిపోయాయని మీరేం ఫీల్ అవ్వకండి ఫ్రెండ్స్, అవి నోట్లోకి వెళ్ళిపోతాయి, ఇప్పుడు
కరిగిపోతాయి.
కరిగిపోతాయి. ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం రుచికి తగ్గట్టు. చాలేవే. ముందుగానే పల్లీల్ని నానబెట్టుకొని ఇట్లా బాయిల్ చేసుకొని పెట్టుకుంది. అవి కూడా ఇట్లా తాలింపులో వేసేస్తుంది. ఇప్పుడు కలిపేసుకుందాం. హెవీ ప్రోటీన్ కర్రీ అంతే కదా, పల్లీలు అంటే హెవీ ప్రోటీనేగా.
అంతేగా.
ఇప్పుడు దీంట్లో ఏంటి, ఇవి పొట్టు, ఈ పొట్టు తీసేసి ఇందులో కలిపేస్తావా?
కోడిగుడ్లు ఉడకబెట్టి
ఓకే.
పడిపోయింది.
చిన్న చిన్న ఘాట్లు ఒక రెండు మూడు పెట్టేసి ఇలా తాలింపులు వేసేస్తుంది. దీంట్లోనే రుచికి తగ్గ కారం,
కారం బాగా తింటాం మేము.
Spicy, very spicy, Andhra special. అయినా ఆంధ్రాలో కారం ఎక్కువ తినరాట కదా మీనా?
ఎవరు చెప్పింది? తినేదే వాళ్ళు,
అవునా, ఆంధ్రాలో ఎక్కువ తినరా కారం?
తినేదే వాళ్ళే.
ఓకే, కలుపు ఇది ఫస్ట్ ఒకసారి. సింపుల్ రెసిపీ, మరీ హెవీ మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా చేసుకునే కర్రీ. ఇప్పుడు దీంట్లోనే మనం చింతపండు పులుసు తీసాం కదా, అది వేసేస్తుంది. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి పక్కన ఇట్లా కానిచ్చేయడమేనా?
అంతే.
దీంట్లో దింపేటప్పుడు మసాలా ఇందాక మనం
వేయించుకున్నప్పుడు
వేయించుకున్నప్పుడు పొడి చేసి అది వేసేస్తాం. ఇంకేమి మసాలా ఇంకా.
ఇంకేమైనా
ఓకే, ఇది మిక్సీ పట్టుకుందాం. వేసే దీంట్లోనే కొంచెం రెండు రెబ్బల ఎల్లిపాయలు వేస్తుంది మిక్సీకి. మిక్సీ ఆడిస్తుంది ఇక బిడ్డ. ఇలా పొడి అయిపోయింది.
ఓయబ్బో, అయిపోయింది ఎగ్జామ్ పేపర్ ఇవ్వండి అంట.
ఈ విధంగా మనకి పులుసు రెడీ అయిపోయింది.
పులుసు
ఏం పులుసే? టమాటా, కోడిగుడ్డు, వంకాయ, పల్లీలు.
కోడిగుడ్డు, వంకాయ, పల్లీలు
ఇప్పుడు దీనికి ఏం పేరు పెట్టాలి ఈ కర్రీకి? ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పొడి మొత్తం వేసేస్తుంది.
పొడి,
ఇప్పుడు దీని పేరు వచ్చేసి కోడిగుడ్డు వంకాయ పల్లీల పులుసు, ఆంధ్ర స్పెషల్.
వంకాయ పల్లీల పులుసు.
కాదు కాదు, మా ఫ్రెండ్ స్పెషల్. మీరు తప్పక ట్రై చేయండి ఇలాంటి కొత్త కొత్త వంటలు,
నన్ను ఎంతమంది కూడా రప్పు.
ఎవరు తిట్టుకోరు. సింపుల్ అండ్ బెస్ట్, మంచి హెల్దీ ఫుడ్ ఇది. ట్రై చేయండి తప్పక. మీరు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, పులుసు దగ్గర పడ్డది. దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. ఓకే, అయిపోయింది. ఇంకా టేస్ట్ చూడడమే. పక్కనే రైస్ పెట్టేసింది, రైస్ ఉడుకుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కొత్త కొత్త వీడియోలు, కొత్త కొత్త వంటల కోసం మళ్ళీ ముందు వస్తాను.
నేను ముందుకు వస్తాను.
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి.
ఇస్తా.
టేస్ట్ చూసేస్తాం.
నాకు.